మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కొరికాన ఫౌండేషన్ ఈరోజైతే జనసేన ఆశయాలకు వాళ్ళు అంటే ఇష్టంతో ఈరోజు కొరికాన ఫౌండేషన్ ద్వారా కూడాను ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడాను సేవే తన మార్గంగాను, సేవే తన ఊపిరిగానైతే ముందుకు కొనసాగుతున్నారు. అయితే అసలు ఈ కొరికాన ఫౌండేషన్ సేవ ద్వారాను, ఈ ట్రస్ట్ ద్వారాను చేస్తున్నటువంటి సేవల్లో ఈరోజు వాటర్ ట్యాంక్, అసలు ఈ వాటర్ ట్యాంక్ ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఈ ఊరిలో ఈ వాటర్ ట్యాంక్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి అని కూడా తెలుసుకుందాం.
రెండు సంవత్సరాల నుంచి ఎల్లంపేట మండలానికి వాటర్ సమస్య చాలా పెద్దదన్న. అది ఏమవుతుందంటే ఒకరోజు వాటర్ వస్తే ఒక రెండు మూడు నెలల వరకు వాటర్ రావడం మానేస్తుంది. ఇది మేడం గారి దృష్టికి, కొరిగాన భవాని మేడం గారి దృష్టికి మేము పెట్టాం. మేడం గారు ఎల్లంపేట మండలంలో వాటర్ సమస్య ఎక్కువ ఉంది, ఈ సమస్య మనం ఎలాగైనా తీర్చాలి అని అని మేడం గారికి చెప్తే, మేడం గారికి చెప్పిన వారం రోజుల్లో వాటర్ ట్యాంక్ ఎల్లంపేట మండలానికి ఒకటి ట్యాంక్ పెట్టారు. ట్యాంక్ పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఒక డ్రైవర్ మేడం గారే పెట్టారు. కొన్ని ఊరికి పూర్తిగా వాటర్ వెళ్ళట్లేదు. ఇక్కడ ఏ ఊరంటే ఇక్కడ గడ్డిమనపేట అనే ఒక ఊరు ఉంది, బరటం అనే ఒక ఊరు ఉంది, పూర్తిగా వాటర్ వెళ్ళదు. వాళ్ళు కొన్ని రోజుల్లో ఏంటంటే పొలం నీళ్ళు తాగేవాళ్ళు. ఆ బావి కూడా పోనాయి. ఆ బావిలు పోయిన తర్వాత మేడం గారికి చెప్పిన తర్వాత మేడం గారు రోజు ఆ ఊరు వాటర్ వెళ్తుంది. వాళ్ళు ఏమంటారు అంటే కొరిగాన భవన్ మేడం గారి దయ వల్లే వాటర్ మాకు వస్తుంది. కొన్ని ప్రభుత్వాలు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. కింద వైసీపీ గవర్నమెంట్లో బిల్లులు చేసుకున్నారు కానీ వాటర్ ఈ మండలంకి ఎవరు ఇచ్చేవారు కాదు. చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ మేడం గారు రవి సార్ దయ వల్ల అందరూ వాటర్ పుష్టింగా తాగుతున్నారు.
వాటర్ వేసారు. దానివల్ల మా గ్రామ వాటర్ ప్రాబ్లం అయ్యింది. దాని వలన భవానీ మేడం గారికి మేము కంప్లీట్ ఇచ్చాము, వాటర్ ప్రాబ్లం ఉందని. దానివల్ల మాకు వ్యాన్ పంపించారు, వాటర్ ట్యాంక్. దా మాది జలకలింగపురం సార్.
మీ దేవురమ్మ జలకలింగపురం.
నా పేరు నడిమింటి పార్వతి. దానివలన మేడం గారు కంప్లీట్ అవ్వగానే మాకు వాటర్ వచ్చింది పదిహేను రోజులు. మేము ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాం సార్. మేడం గారికి ధన్యవాదాలు.
మా ఊరు జలకలింగపురం. మా ఊరికి నీళ్ళ సమస్య చాలా ఎక్కువ ఉన్నది. సమస్య వల్ల బాలరాజేమో భవానీ మేడం గారికి వెళ్ళేమో నీటి సమస్య గురించి చెప్పితే వారేమో భవానీ మేడం గారు నీటి సరఫరా సహాయం చేశారు. దానివల్ల చాలా కృతజ్ఞతలు మేడం గారికి.
అందరికీ నమస్కారం. నా పేరు దుక్క బాలరాజు, పాతపట్నం నియోజకవర్గం మెల్లియపుట్టి మర్రిపడిసి జలకలింగపురం గ్రామంలో గత నెల రోజుల నుంచి మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. అది పైప్ లైన్స్ అనేవి వర్క్ చేయడం వల్ల పైప్ లైన్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోవడంతో పంచాయతీ అధికారులకి సర్పంచ్ గారి దృష్టిలో కూడా పెట్టాము. అయినా సరే ఆ సమస్య పరిష్కారం చేయకపోవడంతో మా జనసేన పార్టీ నాయకురాలు శ్రీమతి కొరికాన భవానీ గారి దృష్టిలో తీసుకువెళ్తే వెను వెంటనే ఆవిడ సొంత నిధులతోని కొరికాన ఫౌండేషన్ ద్వారా మంచినీరు మంచినీటి ట్యాంక్ అనేది ఈ గ్రామానికి ఇచ్చి ఇక్కడ నాయకులుగా మేము గ్రామస్తుల సమస్య ఏదైతే ఉందో వాళ్ళ కోరిక మేరకు ఇంటింటికి తిప్పి మంచినీరు అనేది అందించాము. ఆవిడ దాతృత్వానికి మేము చాలా రుణపడి ఉంటాము మా గ్రామం తరపున. అలాగే ఆవిడ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. మా గ్రామానికి ఎప్పుడు నీటి సమస్య ఉందన్నా సరే ఆవిడ స్పందించి మీకు నేను నీరు అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. చాలా సంతోషం. మా మహిళలు కూడా ఇప్పుడు మాట్లాడారు. నీరు అనేది ఈ రోజుల్లో కూడా నీటి సమస్య చాలా బాధాకరం. నీ ట్యాప్లన్నీ పోతే ఒకటి రెండు రోజుల్లో రిపేర్ చేసి మంచినీరు అనేవి అందించాలి. కానీ ఎందుకో నిర్లక్ష్యం వల్ల ఇది ఇబ్బంది పడ్డ పడ్డారు కాబట్టి ఆవిడ మాకు సకాలంలో స్పందించారు కాబట్టి చాలా సంతోషం. అలాగే కొరికాన ఫౌండేషన్ ద్వారా శ్రీమతి భవానీ గారు నిరుద్యోగ యువతీ యువకులు కూడా పాతపట్నం కొరికాన కాంపిటేటివ్ అకాడమీలో టెట్ కమ్ డిఎస్సి ఉచితంగా కోచింగ్ ఇచ్చారు. అందులో ఒక పద్దెనిమిది మంది కూడా ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయ్యారు. అలాగే నిరుద్యోగ యువతి యువకులకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కింద ఎవరైతే ఉద్యోగాలు సంపాదించకుండా ఖాళీగా ఉండిపోతున్నారో అటువంటి వ్యక్తులను కూడా వారికి ఒక ప్రముఖమైన ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు పొందాలంటే ఎటువంటి స్కిల్ అవసరమో అటువంటి స్కిల్స్ అనేవి కొరికాన భవానీ రవికుమార్ గారి సారథ్యంలో ఈరోజు కొరికాన ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నారు. వారికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆసక్తి గల యువతి యువతి యువకులకు వ్యాపారం చేసుకున్నందుకు కూడా వాళ్ళు ప్రోత్సాహం ఇస్తున్నారు. వాళ్ళ వంతుగా క్యాపిటల్ సీడ్గా ఫైవ్ ల్యాక్ అనేది వాళ్ళు అనౌన్స్ చేశారు. అది కూడా మేము స్వాగతిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి ప్రతి మండలంలో, ప్రతి గ్రామాల్లో, నియోజకవర్గం మొత్తం మీద వాళ్ళు చేసే చాలా ఉన్నాయి. ఇటువంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేసుకుని ముందుకు వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో భవానీ గారు ఇలా చేయడం మా అందరం కూడా ఆనందదాయకం. మేము కూడా పార్టీకి మంచి పేరు తీసుకురావడానికి, గ్రామాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాము. అలాగే మేడం గారు, కళ్యాణ్ గారికి మేము ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, గ్రామస్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందుకు వెళ్తామనేసి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.